ఉన్నాడు కాబట్టి సంఘం ఏమైంది?
అభివృద్ధి.
మోకాళ్ళ ప్రార్థన, విశ్వాస ప్రార్థన, ఆత్మీయ ప్రార్థన, ఉపవాస ప్రార్థనలో ఉన్నాడు కాబట్టి, సేవలో నిలిచాడు కాబట్టి సంఘము ప్రపంచములో ఏమండి నెంబర్ 1 సంఘముగా, పాలంచగర సంఘం పెద్ద సంఘముగా, పెద్ద మందిరంగా కట్టబడింది. దేవుని స్తోత్రం. కాబట్టి మనము కూడా ఒక్కసారి మనము కూడా ఆలోచన చేసి, అయ్యా హృదయం కఠినపరుచుకున్న వారి ఐగుప్తు దేశంలో ధాన్యం సమృద్ధిగా ఉంది, చెడుతనం చేస్తున్నటువంటి ఐగుప్తు దేశంలో ధాన్యం సమృద్ధిగా ఉంది. కానీ ఇక్కడ చూస్తే కరువు, కనాను విశాలమైన దేశం, మంచి దేశం, పాలు తేనెలు ప్రవహించే దేశం, నువ్వు కోరుకున్న స్థలం, ఆ స్థలంలో కరువు ఉన్నది. కారణం, ఈ స్థలంలో ఎవరు లేరు?
దేవుడు.
ఉండవలసిన వారు లేరు.
యోసేపు.
ఎవరు లేరు?
యోసేపు
ఉండవలసిన వారు లేరు. ఉంటాకున్నారు కానీ ఉండవలసిన వారు లేరు.
లేరు.
ఎవరు ఉండవలసిన వారు? ఉపవాస ప్రార్థన చేస్తూ ఉండవలసిన వారు లేరు కాబట్టి, విజ్ఞాపన కర్తలు లేరు కాబట్టి, ఆత్మీయులు లేరు కాబట్టి, ప్రార్థన పరులు లేరు కాబట్టి ఇక్కడ ఏముంది?
కన్నీరు కార్చవలసి కన్నీరు లేరు కాబట్టి
కరువు, లోటు ఉంది. కానీ ఇక్కడ ఏమండి, ఈ కఠిన హృదయుల మధ్య, ఈ చెడు పనులు చేస్తున్న వారి మధ్య ఉండకూడని మనిషి ఉన్నాడు కనుకని ఆ మనిషిని బట్టి, ఆ ప్రార్థన పరుడు బట్టి, ఆ భక్తి పరుడుని బట్టి, ఆ ఆత్మీయుడిని బట్టి అక్కడ ఏముందట?
దరిద్రమును సమృద్ధి సమృద్ధి ఆశీర్వాదం సమృద్ధిగా ఉన్నది.
ధాన్యము సమృద్ధి, సమృద్ధి, సమృద్ధి.
ఆమేన్, హల్లెలూయా, స్తోత్రం.
సకలము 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 చేయగలని వైపేనా కన్నులేతి చూసేదా. సకలము చేయగలని వైపేనా కన్నులేతి చూసేదా. కలవరపడిదే కొండల వైపు నా కన్నులేతెదనా, కొండల వైపు నా కన్నులేతి కొదువతో నేను కుమిలెదనా, కొదువతో నేను కుమిలెదనా. నీవు నాకుండగా,
ఆమేన్.
నీవే నా అండగా. హల్లెలూయా.
దేవునికి స్తోత్రం.
ఈ భక్తుని యొక్క నిరీక్షణ విశ్వాసం ఏంటంటే, నీవు నాకుండగా. నా కులస్తులున్నా, నా బంధువులున్నా, నా తోబుట్టులున్నా, నాకు తెలిసిన రాజకీయ నాయకులున్నా, ధనవంతులు ఉద్యోగస్తులున్నా కరువే, కానీ నీవు నాకుండగా. ఎందుకంటే సకలము చేయగలిగిన సమర్థుడవు నీవు, సర్వ కృపానిధి, సంపదల ఖనివి నీవు.
ఆమేన్. స్తోత్రం.
కాబట్టి మనం ఎవరి వైపు చూడాలి? ఒక సంస్థ వైపుగా చూసేది. నచ్చితే 10 రూపాయలు ఇస్తాడు సంస్థ నాయకుడు. ఒక రాజకీయ నాయకుడు వైపుగా చూసేది. నచ్చితే ఒక చదువు మూత పెడతాడు. ఒక బంధువుడి వైపు కాదు, ఒక కులస్తుడి వైపు కాదు, ఒక లోకస్తుడి వైపు కాదు మనం చూసేది ఎవరి వైపుట? హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము మొదటి వచనం చూస్తే, ఎంతో గొప్ప సాక్షి సమూహము మేఘం వలె మన మీద ఆవరించినందున
మేఘములే మనల్ని ఆవరించినందున మనము
మనము కూడా
మనము కూడా
కూడా సులువుగా
ప్రతి భారమును
బహు సులువుగా చిక్కులు పెట్టు పాపమును విడిచిపెట్టి.
చిక్కులు పెట్టు ప్రతి పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు
చదవనారా? 12 ఒకటి హెబ్రీ పత్రిక 12వ అధ్యాయం మొదటి వచనం. సీనియర్ గారు చదివే తీసావు కదా.
ఇంత గొప్ప సాక్షి సమూహం
ఎంతో గొప్ప సాక్షి సమూహము
మేఘం వలె మనల్ని ఆవరించి ఉన్నందున
మేఘము వలె మనల్ని ఆవరించినందున మనము కూడా ప్రతి భారమును
మనము కూడా ప్రతి భారమును సులువుగా చిక్కులు పెట్టు పాపమును విడిచిపెట్టి,
భారమును సులువుగా
సులువుగా
చిక్కులు పెట్టు పాపమును విడిచి.
చిక్కులు పెట్టు ప్రతి.
అది ఇప్పుడు మళ్ళీ కట్ చేసి కట్ చేయను.